Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. ఇంకా నా స్టోరీ మీకు నచ్చితే వీడియోకి హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. నాకు స్టోరీ అప్డేట్ ఇవ్వాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister sadist part forty nine. వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ కాళ్ళు షివరవుతూ ఉంటాయి. మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో కూడా తెలియకుండానే వచ్చారా అని ఆయుష్ నందన్తో పెట్టుకుంటే ఈ భూమి మీద బ్రతికినోడు ఎవడూ లేడు అని అతని నోట్లో నుండి మాస్ వార్నింగ్ వినిపిస్తుంది. ఇద్దరు ఒకరి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ మనం కూడా ఇక భూమి మీద లేనట్టేనా అని కొనుక్కుంటారు చిన్నగా. లేనట్టేగా అని అతని వాయిస్లో బేస్ వినిపించేసరికి దెబ్బకి నోళ్ళు మూతపడతాయి. వాళ్ళిద్దరినీ ఏ కాలుకా కాలు విరిచేసి ఓన్లీ చేతులు నోరు మాత్రమే పనిచేసేలాగా, రేయ్ మిమ్మల్ని ఎవరు పంపించారో వాళ్ళకి చెప్పాలి కదా, అందుకే మీ ఇద్దరిని వదిలేశాను అని చెప్పి అక్కడే వాళ్ళని వదిలేసి స్టైల్గా వాక్ చేసుకుంటూ కార్ దగ్గరికి వస్తాడు. కార్ మిర్రర్లో నుంచి బ్యాక్ సైడ్ జరుగుతుంది మొత్తాన్ని చూస్తూ నోరు తెరుచుకొని మరీ ఉంటుంది చైత్రిక. అబ్బా ఏం కొడుతున్నాడ్రా నా మొగుడు అని మనసులో ఫీల్ అవుతూ ఉంటుంది. చూడ్డానికి క్లాస్గా ఉంటాడు కానీ మా ఆయనలో మాస్ యాంగిల్ తెగ నచ్చేస్తుంది రోయ్ బాబోయ్ అని మెటికలు విరుస్తుంది. ఏ మాటకు ఆ మాట కానీ మా ఆయన హీరో పీస్నే, వీడి మగాడ్రా బుజ్జి అని మనసులో అనుకుంటుంది. అతడు కార్ దగ్గరికి వచ్చేసరికి సైలెంట్గా కూర్చుంటుంది. రావటంతోనే అతన్ని చిరునవ్వుతో చూస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేసిన అతడు ఏంటి స్వీటీ నవ్వుతున్నావు అని అడుగుతాడు. అతడు వచ్చి కార్ సీట్లో సెటిల్ అయిన వెంటనే అతని బుగ్గపై ముద్దు పెడుతుంది. ఏంటి మేడం గారికి నా మీద ప్రేమ ఎక్కువైనట్లుంది అని హైబ్రోస్ ఎగరేస్తూ స్మైల్తో నవ్వుతాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. ఏం లేకుండా మేడం గారు ముద్దెందుకు ఇచ్చినట్లు అని అడిగేసరికి అది అని నవ్వుతుంది. ఏ మాటకా మాట మా బావ వాళ్ళను తుక్కురేకొట్టావుగా అని నవ్వుతుంది. నువ్వు చూసావా స్వీటీ అని అడిగేసరికి హా మిర్రర్లో నుండి కనిపిస్తుంది బావా అని చెప్తుంది. ఇంతకీ వాళ్ళు ఎందుకు వచ్చారు బావా అని అడిగేసరికి చెప్పాను కదా స్వీటీ, ఈ బిజినెస్ ఫీల్డ్లో ఎటువైపు నుండి మనకు ఎలాంటి శత్రువులు ఉంటారో చెప్పలేము. అందుకే నువ్వు కూడా కొంచెం స్ట్రాంగ్ ఉమెన్గా ఈ బిజినెస్ ఫీల్డ్లో నా తర్వాత నా సామ్రాజ్యాన్ని కాపాడే క్వీన్గా నిన్ను చూడాలి అనుకుంటున్నాను అని వాయిస్ బేస్లో స్ట్రాంగ్గా చెప్తాడు. అది నా వల్ల అవుతుందా బావా అని ఇన్నోసెంట్గా అడుగుతుంది. మన వల్ల అవ్వనిదంటూ ఏదీ ఉండదు స్వీటీ, మనల్ని మనమే స్ట్రాంగ్గా చేసుకోవాలి, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి అని తనని తాను మోటివేట్ చేసే మాటలు మాట్లాడతాడు.
ఒకటి గుర్తుంచుకో, ఈ ఆయుష్ నందన్ భార్యగా ఎప్పుడైతే నువ్వు ఈ ప్రపంచానికి పరిచయం చేస్తానో అప్పటి నుండి నిన్ను నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. ఈలోపు నువ్వు స్ట్రాంగ్ ఉమెన్ అని నిరూపించుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్తాడు. అది ఎలా బావా అని అడిగేసరికి కొన్ని రోజులు నీకు ట్రైనింగ్ ఇవ్వాలి అనుకుంటున్నాను స్వీటీ. నీ ఇష్టం బావా, నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలానే ఉంటాను అని చెప్తుంది. కారు స్టార్ట్ చేసి మళ్ళీ గెస్ట్ హౌస్ వైపుగా పోనిస్తాడు. వీళ్ళు సగం దూరం వెళ్ళేసరికి మన హర్షబాబు విషయానికి వస్తే అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి వెళ్ళి. మన లౌక్య పాపను తీసుకొని బయలుదేరిన వాడు కాస్త కొంచెం దూరం వెళ్ళాక కార్ని ఎవరూ లేని ఓపెన్ ప్లేస్లో ఆపి వెంటనే ఆమెను ఒడిలోకి లాక్కుంటాడు. ఏంటి ఇవాళ మీ అన్నగాడు నన్ను నా పేషెంట్స్కి బాగా పరీక్ష పెట్టినట్లున్నాడుగా, నిన్ను ఇలా బుట్టబొమ్మలా రెడీ చేసి నా కళ్ళ ముందే తిరిగేలా చేశాడు. ఎంతవరకు అని ఓపిగ్గా ఉండగలనే, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని ఆమె బుగ్గ మీద చిన్నగా కొరుకుతూ చెప్తాడు. వాడేమో చక్కగా నా చెల్లిని పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాడు, నాకెందుకయ్యా ఈ పరీక్ష అని పైకి చూస్తూ మాట్లాడతాడు హర్ష. వెంటనే అప్పటి వరకు ఆపుకున్న నవ్వు కాస్త పైకే నవ్వేస్తుంది లౌక్య. ఆమె నవ్వుని చూస్తూ మైమరిచిపోతాడు. ఏంటే బాబు ఇంత క్యూట్గా ఉన్నావు, అచ్చం బాబీడార్లానే ఉన్నావు అనుకుంటాడు మనసులో. ఆమెను గట్టిగా హగ్ చేసుకొని మెడవంపుల్లో తలని దూరుస్తాడు. దెబ్బకి ఆమె నోటి నుండి మాటలు కరువవుతాయి. ఏంటే ఇంత సైలెంట్గా ఉన్నావు నువ్వు, ఇంత సైలెంట్గా ఉంటే అస్సలు నచ్చదు అని మెడ మీద మీసాలతో రుద్దుతూ మాట్లాడతాడు. తమరు చేసే పనులకి మాటలేం వస్తాయి అనుకుంటుంది మనసులో. కాస్త ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇచ్చేలా లేరు కదా తమరు అనుకుంటుంది. అతన్ని దూరం జరపాలి అని ప్రయత్నిస్తున్న కొద్దీ ఇంకా దగ్గరగా హత్తుకుంటాడు. చిన్నగా ఆమె నడుంపై చేతిని చేర్చి ప్రెస్ చేస్తూ ఉంటాడు. బావా వదులు అని దూరం జరగాలి అని ప్రయత్నిస్తున్నా కానీ ఏంటే వదిలేది, అస్సలు వదిలే ప్రసక్తే లేదు అని ఆమె మెడను కొంచెం కిందకి వంచి లైట్ పింక్ కలర్లో ఊరిస్తున్న ఆమె పెదవులు అందుకుంటాడు. కిస్ చేస్తూనే నెమ్మదిగా ఆమె నడుంపై ఉన్న చేతిని పైకి తీసుకువెళ్తూ ఎదభాగానికి తీసుకువస్తాడు. ఆమెకు సడన్గా ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్ కలుగుతుంది. అతని చేయి పక్కకు నెడుతున్నా సరే ఆమె రెండు చేతులను ఒక చేతితో బంధించి ఆమె ఎదభాగాన్ని చేతుల్లోకి తీసుకొని చిన్నగా ప్రెస్ చేస్తాడు. ఆమెకు ఊపిరి కష్టంగా అనిపించి అతనికి పెదవులపై పంటిఘాటు ఇస్తుంది. అతడు ఇంకా హార్డ్గా కిస్ చేస్తూ ఎదభాగాన్ని ప్రెస్ చేస్తూ ఉంటాడు.
అతని ఫీలింగ్స్ హైలో ఉన్నాయి అని అర్థమైన లౌక్య అతని పెదవులపై లోతైన పంటిఘాటు ఇస్తుంది. చిన్నగా పెదవులను కొరుకుతూ ఆమెను కూడా ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తాడు. ఆమె కూడా చిన్నగా అతనికి సహకరిస్తూ ఉంటుంది. అలా అరగంట పాటు సాగిన ముద్దుని కంటిన్యూ చేస్తూనే ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత ఆమెను వదిలి దూరం జరిగి ఆమెను చూస్తూ ఉంటాడు. ఆమె ఒక్కసారిగా లాంగ్ బ్రీత్ తీసుకొని గాలి పీల్చుతూ నోటితో ఉంటుంది. కోపంగా అతన్ని చూస్తుంటే ఎర్రగా ఉబ్బిపోయిన ఆమె పెదవులను చూస్తూ ఉంటాడు. వెంటనే ఆమె దగ్గరగా లాక్కొని ఆమె పెదవులపై నాలుకతో లీక్ చేస్తాడు. కళ్ళు మూసుకొని అలానే అతని షర్ట్ కాలర్ పట్టుకొని అతని కౌగిలిలో ఒదిగిపోతుంది. ఏంటి డార్లింగ్, ఇంకెన్ని రోజులు ఇలా? నా వల్ల కావట్లేదు. నువ్వు ఇంత దగ్గరగా ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నీకిలా దూరంగా ఉండటం నాకు కూడా కష్టంగానే ఉంది. ఆమె అతని మాటలకి ఊకొడుతుంది తప్ప ఏమీ సమాధానం చెప్పలేకపోతుంది. కొంచెంసేపు అలానే ఉండిపోతారు ఇద్దరు. ఒక నెల రోజుల తర్వాత ఇంట్లో వాళ్ళు మాట్లాడాలి అని డిసైడ్ అయ్యారా అని లౌక్యతో చెప్తాడు. రీసెంట్గానే కదా వాడి మ్యారేజ్ అయింది. మళ్ళీ మన పెళ్ళి అంటే వెంటనే ఫిక్స్ అయితే వాడి లైఫ్ కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. కొన్ని రోజులు వాడిని ఎంజాయ్ చేయనివ్వాలి కదా మనం కూడా అని ఆమెను చూస్తూ మాట్లాడతాడు. అప్పుడే లౌక్యకి విరాజ్ నందన్ గారి నుండి కాల్ వస్తుంది. హలో డాడీ చెప్పండి అనేసరికి బయలుదేరారా, ఇంకా ఇంటికి రాలేదు అని అడుగుతారు. హా డాడీ బయలుదేరాము, నన్ను హర్ష డ్రాప్ చేస్తారు అని చెప్తుంది. సరే జాగ్రత్తగా రండి అని కాల్ కట్ చేస్తారు విరాజ్ నందన్ గారు. అందరూ లంచ్ చేసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మామయ్య నువ్వైనా బావతో చెప్పొచ్చు కదా నా ఈ పనిష్మెంట్ని క్లియర్ చేయమని అని అడుగుతుంది స్వప్నిక. స్వప్న నీకు తెలుసు కదా వాడు ఎవరి మాట వినడు అని. మళ్ళీ నన్ను అడిగితే నేనేం మాట్లాడతాను, నేనా నేనేం మాట్లాడలేను ఈ విషయంలో అని చేతులెత్తేస్తారు. నాకు ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళెవరూ లేరు అని ఏడుస్తుంది. నువ్వు ఏడ్చినంత మాత్రాన ఇక్కడ ఏమీ మారిపోవు అని పద్మగారు చెప్తారు. మమ్మీ నేను అసలు కనీసం కూతురు మీద నీకు జాలి కూడా లేదు, ఎందుకు ఉండాలి, నిన్ను ఇలా తయారు చేసినందుకు మమ్మల్ని మేమే తిట్టుకుంటున్నాం అని గట్టిగా అరుస్తారు పద్మగారు.
పోనీలే, ఒక్క కూతురే కదా అని గారాబంగా పెంచితే కనీసం ఇల్లు ఎలా ఊడవాలో కూడా రాదు నీకు. నువ్వు తాగే మంచినీళ్ళు కూడా నీకు ఇంకొకళ్ళు అందించాలి. నిన్ను ఇలా పెంచుతున్నామంటే మేము ఎంత రిచ్ పర్సన్స్ అయ్యామో. నీకు పని వాళ్ళని పెట్టి అన్నీ చేపిస్తున్నాం కదా అని కోపంగా పద్మగారి గొంతు వినిపిస్తుంది. నా అల్లుడే నీకు కరెక్ట్ పనిష్మెంట్ ఇస్తాడు, నువ్వు అన్నీ నేర్చుకుని తీరాల్సిందే అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తారు పద్మగారు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో వస్తా.